కరీంనగర్ జిల్లాలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షం కురిసింది. అత్యధికంగా తిమ్మాపూర్ మండలంలో 16 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. భారీ వర్షానికి తిమ్మాపూర్ మండలం గొల్లపల్లిలోని బొమ్మలకుంట కట్టకు గండిపడింది. దీంతో వరద ప్రవాహానికి పంట పొలాలు నీట మునిగాయి. ఇక దీనిపై మరింత సమాచారం కరీంనగర్ నుండి రవికుమార్ అందిస్తారు. రవికుమార్, చెప్పండి.
కరీంనగర్ జిల్లాలో గత 2 రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. ఇటు అతి భారీ వర్షాలు కురవడంతో గొల్లపల్లి ఏదైతే మన మానకొండూరు మన తిమ్మాపూర్ మండలంలోని ఏదైతే బొమ్మలమ్మ కుంటలో ఉన్నామో, మన బొమ్మలమ్మ కుంట చెరువు ప్రస్తుతం ఇక్కడ చూస్తున్నాం. ఈ చెరువుకు ఆనుకొని ఏదైతే ఆనకట్ట ఉందో ఈ ఆనకట్ట సుమారు దాదాపు 60 మీటర్ల నుంచి 80 మీటర్ల వరకు మొత్తం కూడా అంత గండి పడడంతో ఇక్కడ కిందనున్న ఏదైతే వరి పంట వేసుకున్న రైతులది దాదాపు 60 ఎకరాల పొలం మొత్తం కూడా దాదాపు నీటిలో మునిగిన సంగతి క్లియర్ గా మనం విజువల్ లో చూస్తున్నాం. ఆ పక్కనే ఉన్న కనిపిస్తున్న మనకు ఆ నల్లకుంట చెరువు బ్యాక్ వాటర్ కూడా రావడంతో ఇటు రైతులు నానా అవస్థలు అయితే పడుతున్నారు. ప్రస్తుతం మొత్తం గత ఎందుకంటే అది నల్లకుంట బ్యాక్ వాటర్ రావడం కారణాలు కూడా రైతులు చెప్పుకొస్తున్నారు. ఏంటంటే ఏదైతే మత్తడిని అక్కడ పెంచడం వల్లనే ఈ బ్యాక్ వాటర్ ఇక్కడ చేరుతుంది. ఈ వర్షాలు పడ్డ ఏదైతే ప్రతిసారి కూడా చెప్పుకొస్తున్నాం అధికారులకు, కానీ ఆ అధికారులు అయితే పట్టించుకోవడం లేదు. ఇటు ఇంత గతంలో కూడా ఈ బొమ్మలమ్మ కుంటకు సంబంధించిన ఏదైతే ఈ మత్తడి ఏదైతే ఆనకట్టుకు సంబంధించిన గతంలో కూడా ఇదే స్పాట్ లో కూడా అది కుంట మన ఏదైతే ఆ గతంలో కూడా జరిగిన సంఘటన కూడా మళ్ళీ కూడా పునరావృతం కావడంతో ఇటు రైతులైతే ఆవేదన చెందుతున్నారు. మనతో మాట్లాడుతున్నందుకు కొంత రైతులు ఉన్నారు ఇక్కడ. అడిగి తెలుసుకున్న గ్రామ పంచాయతీ సంబంధించిన రైతులు చెప్పండి, మీ పంట ఎంతవరకు వేశారు, ఎంతవరకు నష్టమైంది, ఏంటి అధికారులు ఏమంటున్నారు?
50 నుంచి 60 ఎకరాల దాకా నష్టం జరిగింది సార్. ఇప్పుడు అధికారులకు చెప్పినాము, పోయినసారి కూడా ఇదే విధంగా జరిగింది. చెరువు కట్ట దిగితే మామూలుగా మరమ్మతు చేసి వెళ్ళిపోయినారు. ఈసారి కూడా వచ్చిండ్రు, మళ్ళీ దిగితే మళ్ళీ అదే మామూలుగా చేసిండ్రు. మేము నా చెరువు మత్తడి అనేది డౌన్ చేయమంటున్నాం. బ్యాక్ వాటర్ చేయడం మాకు 50 ఎకరాల దాకా మునిగిపోయినాయి పొలాలు. దానిని చెరువు కట్ట అది కొద్దిగా మత్తడి లెవెల్ అంటే పైపులు వేస్తారు, ఏమైనా కలవటి లాగా చేసి నీళ్లు డౌన్ కావాలని మేము కోరుతున్నాం సార్. ఉన్న చెరువులు కూడా మరమ్మతు గట్టి చేసి మా నష్టపరిహారాన్ని ఇప్పించాలని మేము గవర్నమెంట్ కోరుతున్నాం. మేము రాజకీయ నాయకులు వాళ్ళు వచ్చి చూసి ఒక ఎమ్మెల్యే కాదు కానీ వాళ్ళు వచ్చి మాకు సాయం చేయాలని మేము కోరుతున్నాం.
ఎక్కడ మరో మన రైతులు కూడా ఉన్నారు. చెప్పండి, మీరు చెప్పండి, అసలు ఇది కారణాలు ఏమవుతున్నాయి?
కారణాలు ఏంటంటే అప్పుడు ఏంటంటే అప్పుడు ఉన్న లీడరు ఆ మత్తడి ఎత్తు పెంచుట్ల నల్లచెరువు బ్యాక్ వాటర్ ఇప్పుడు వేసిండు. ఇప్పుడు నేను ఎకరం పొలం వేసిన వాటర్ కనిపిస్తుంది తప్ప నాకు పొలం కనిపిస్తలేదు నాకు. ఇది ఏంటంటే ఆ బ్యాక్ వాటర్ అనేది మీరు చూస్తున్నారు కదా, అట్లా వచ్చింది. అయితే ఈ నల్ల చెరువు కింద ఏదైతే ఉందో వాటర్ తీసేయమంటే అట్లా కూడా చేస్తలేరు. ఏమన్నా అంటే కట్ట గండి పెట్టే అధికారం మాకు లేదంట. పోనీ లేకపోని మరి తుమ్మను ఓపెన్ చేసి పెట్టంటే తుమ్ము కూడా ఓపెన్ చేసి పెడతలేరు. ప్రతి సంవత్సరం మేము వేసుకోడు. వర్షాకాలం ఏంటంటే తిండి వడ్లు వేసుకుంటాను నూక కాదని. యాసంగి వచ్చేసరికి రాళ్ళవానో అదో ఇదో ఇబ్బంది, కొంచెం వడ్లు అకాల వర్షాలు పడితే మళ్ళీ వడ్లు తడుచుడు ఎండబోదని వర్షాకాలం కొంచెం శ్రద్ధ ఎక్కువ తీసుకొని వేసుకుంటే ఇది కూడా మాకు శాపం అయిపోతుంది. అందుకని అధికారులు పార్టీలతో నిమిత్తం లేకుండా ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ జిల్లాలో కూడా విస్తరణ పెరిగిపోయినాయి కాబట్టి ఒక జిల్లాకు 4-5 జిల్లాలైనాయి. అధికారులకు కూడా ఎక్కువ పని ఒత్తిడి ఉండదు. వాళ్ళు కూడా స్వయంగా వచ్చి దగ్గరకు వచ్చి చూసి రైతాంగానికి ఎంత పోయింది, ఎంత నష్టం జరిగింది అని చెప్పి మాకు కొంత నష్టపరిహారం ఇప్పించాలి. ఇక ఎరువుల కొరత వేసి 2 నెలలు అవుతుంది, పడిగాపులు కాసినా కూడా ఒక ఎకరానికి ఒక బస్తా దొరుకుతలేదు ఇంతవరకు మాకు.
ఇది ఎక్కడైతే ఇక్కడ కొంత మనకు యువత కూడా ఉన్నది, చెప్పండి అసలు ఏదైతే ఇది గతంలో కూడా ఇలాంటి సంఘటన జరిగింది, అప్పుడు కూడా నష్టం జరిగింది, అధికారులు ఏమంటున్నారు అసలు?
సార్, ఫస్ట్ అధికారులు ఏమంటున్నారు అనే దానికంటే ముందు అసలు ఇట్లాంటి క్యాటాస్ట్రోఫీ జరిగిన తర్వాత వచ్చి మనం ఇది జరిగిందా, అయ్యో అట్లా జరిగిందా, ఇది క్యాటాస్ట్రోఫీ జరిగిన తర్వాత రావడం, దీన్ని ముందే ప్రివెంట్ చేయడానికి కనీసం మనకి రెగ్యులర్ ఇన్స్పెక్షన్స్ కానీ, ఓకే స్ట్రక్చర్డ్ డ్యామ్, స్ట్రక్చర్డ్ reserve, మన వాటర్ రిజర్వాయర్స్ కాకపోవచ్చు డ్యామ్ లాగా, కానీ regular inspections yearly once or yearly twice ఇలా రెగ్యులర్ ఇన్స్పెక్షన్స్ లేకపోవడం వల్ల విలేజర్స్ ఒపీనియన్స్ తీసుకోకపోవడం వల్ల జరిగే క్యాటాస్ట్రోఫీస్ అనేవి ఎవ్రీ ఇయర్ రిపీట్ అవుతూనే ఉంటాయండి. ఎందుకంటే మనం రెగ్యులర్ ఇన్స్పెక్షన్ కానీ ప్రివెంట్ చేయలేనప్పుడు కంపల్సరీ క్యాటాస్ట్రోఫీ జరుగుతూనే ఉంటుంది. జరిగిన తర్వాత వచ్చి మళ్ళీ ఫీల్డ్ విజిట్ చేయడం ఎవ్రీ ఇయర్ రిపీట్ అవుతూనే ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా రెస్పెక్టివ్ అథారిటీస్ ఎవరైతే ఉంటారో, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానివ్వండి, లేదంటే మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎవరైనా per year once or twice వచ్చి ఇన్స్పెక్షన్స్, రెగ్యులర్ ఇన్స్పెక్షన్ చెకప్స్ చేసి గ్రామస్తుల ఒపీనియన్స్ తీసుకొని దాన్ని బట్టి డెసిషన్స్ కానీ ఏదైనా ప్లానింగ్ చేయాలని మా రిక్వెస్ట్.
ఏదైతే ఇప్పుడు గొల్లపల్లికి సంబంధించిన గ్రామంలో గ్రామ ప్రజలు చెప్పండి, అసలు మీరు చెప్పండి, అసలు మొత్తానికి అంటే గతంలో జరిగిన సంఘటనలు కూడా మీరు నష్టపోయిన విషయం తెలుస్తుంది. అధికారులు నిన్న వచ్చినప్పుడు కూడా మీరు అధికారులతో మాట్లాడితే వాళ్ళు ఏమంటున్నారు?
చెప్పినాము. నిన్న డిప్యూటీ కలెక్టర్ ఇట్లా వచ్చిండ్రు, మన ఎంఆర్ఓ కూడా వచ్చింది, వాళ్ళకి చెప్పిన ఎంఆర్ఓ డిప్యూటీ కలెక్టర్ ఏఈకి కూడా చెప్పినాము. వాళ్ళు కూడా చేస్తామని అన్నారు. మరి చూడాలి, చేస్తామని అన్నారు. వాళ్ళు ఈసారి అయితే చేస్తామన్నారు. ఎప్పటిలా ఊగా అట్లా రాకుండా, చెరువు కట్టలు తెగిపోకుండా, పంట నష్టం కాకుండా మరమ్మతులు చేస్తామని చెప్పిండ్రు. మరి చేస్తాం, చూస్తాం. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితి ఇప్పుడు అయితే మాకు నష్టపరిహారం కావాలని ఇప్పుడు మేము కోరుతున్నాము. మాకైతే కలవట్టు అయితే పైపులు వేసి నీళ్ళు ఎక్కువ తీసే ప్రయత్నం చేయాలని మేము చెప్తున్నాం.
ఇది మొత్తానికైతే ఏదైతే తిమ్మాపూర్ మండలం సంబంధించిన ఏదైతే గొల్లపల్లికి సంబంధించిన గ్రామ పంచాయతీ వాళ్ళైతే దాదాపు అటు నల్లకుంట ఇటు బొమ్మలకుంట చెరువుల మధ్యలో దాదాపు ఒక 60 నుంచి 70 ఎకరాల వరకు వీళ్ళ పొలాలు పంటలు పొలాలు వేసుకుంటుంటారు. వరి మీదనే ఆధారపడ్డ రైతులు ఈ ఈ పంట మీదే ఆధారపడి ఉంటారు. కాబట్టి వీళ్ళు ఈ నీటిని ఆధారం చేసుకొని ఈ పంట పండించుకుంటారు. కాబట్టి వాళ్లకు ఇలాంటి నష్టాలు జరుగుతున్నాయి. అంటే ఉన్న పలంగా మేము ఏదైతే తినడానికి వేసుకున్న తిండి గింజలు కూడా మొత్తం వాటర్లో మొత్తం ఇదంతా నీళ్లు మొత్తం వరద నీళ్లు వచ్చి చేరడంతో పంటంతా నాశనమైందని చెప్పేసి లబోదిబోమని మొత్తుకుంటున్న పరిస్థితి. ఏదైతే అధికారులు ఇప్పటికైనా స్పందించి ఏదైతే ఈ మరమ్మతులు తూతు మంత్రం కాకుండా కొంచెం మరమ్మతులు అనేది స్టార్ట్ రాకుండా ఉండేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పేసి రైతులు అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి.
రవికుమార్, అక్కడ బొమ్మలకుంట పక్కన ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఎన్ని పంట పొలాలు నీట మునిగాయి అనుకోవచ్చు, ప్రజలు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఇక్కడ ప్రస్తుతానికైతే గొల్లపల్లికి సంబంధించిన వాళ్ళు ఏదైతే వాళ్ళకి సంబంధించిన వాటికే ఉంటాయి. ఒకే గ్రామానికి సంబంధించిన దాదాపు 60 ఎకరాల పంటలు ఉంటాయి. కాబట్టి ఈ 60 ఎకరాలకు సంబంధించిన రైతులంతా ఇక్కడే ఉన్నారు. వీళ్లకు ఈ ప్రతి ఏటా అంటే గత వీళ్ళు యాసంగి పంటకు వాళ్ళు వస్తాయో వర్షాలు ఉంటాయో నీరు ఉంటుందో లేదో అనే ఉద్దేశంతోనే వాళ్ళు తినడానికి సంవత్సరం కాలం పాటు సరిపోయేంత తిండి గింజలకు మాత్రం ఈసారి ఈ పంట మీదనే ఆధారపడి ఉంటారు. కాబట్టి ఈ టైంలో అంటే ఎప్పుడు లేనంత బీభత్సాన్ని సృష్టిస్తుంది అనుకోవచ్చు. ఏదైతే వర్షం ఇంత భారీగా వర్షం పడడంతో గండికి పడడంతో ఉన్న పంట కూడా నాశనం పడడంతో ఎత్తైతే మొత్తం మనం చూస్తున్న పంట పొలంలో మొత్తం ఇసుక దిబ్బలు మొత్తం చేరి ఆ ఏదైతే వరి వేసిన 3 నెలల వరి మొత్తం కూడా మొత్తం నాశనమైన పరిస్థితి ఇది. ఎక్కడ ఇప్పటికైనా అధికారులు స్పందించి మా గోడును వాళ్ళు స్పందించాలని చెప్పేసి అధికారులను అయితే కోరుకుంటున్న పరిస్థితి.
కరీంనగర్లో కావచ్చు, ఆ పక్కన చుట్టుపక్కల గ్రామాల్లో కావచ్చు, ఎవరైనా అధికారులు వచ్చి అక్కడ సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేశారా? అసలు ఇంకా వర్షపాతం ఏ విధంగా ఉంది, అక్కడ ఎలా ఏ అలర్ట్ జారీ చేశారు అధికారులు?
కొంత వాతావరణం కొంచెం సన్నగా పడిందంటే నిన్నటి నుంచి కొంచెం ఒక వర్షం అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. కానీ ఇంకా గత 2 రోజుల్లో వర్ష సూచన ఉన్నది కాబట్టి ముందుగానే అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. ఏదైతే సంఘటన జరిగినా తెలిసిన సమయంలో డిప్యూటీ కలెక్టర్ కూడా రావడం జరిగింది. వచ్చి రాగానే ఇక్కడ ఉన్న పరిస్థితులను అర్థం చేసుకొని అప్పటికప్పుడు మరమ్మతులు చేపట్టి ఈ కట్టనైతే మరమ్మతులు చేయడం జరిగింది. అధికారులు అయితే చెప్పుకొస్తున్నారు, దీన్ని ఇప్పుడు వర్ష సూచన ఉంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి, పొలాల పంటి వెళ్ళకూడదు. ఎందుకంటే ఈ ఏదైతే ఈ చెరువుకు కాల్నడి గండి పడింది కాబట్టి చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా వాళ్ళు అబ్జర్వేషన్ లో మాత్రం అధికారులు చేసే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి అయితే చూస్తే కరీంనగర్ అధికారులు అయితే అప్రమత్తంగా ఉన్నారు. ఇటు లోతట్టు ప్రాంతాలను కూడా అప్రమత్తం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్లు అయితే ఇటు గ్రామ గ్రామాల అధికారులను కూడా అలర్ట్ గా ఉంచే ప్రయత్నం చేస్తున్నారు.